నేరనన్నవాడు నెరజాన మహిలోన, నేర్తునన్నవాడు వార్తకాడు, ఊరకున్నవాడే ఉత్తమోత్తముడయా, విశ్వదాభిరామ వినురవేమ. దీని భావం ఏమిటంటే, నాకు తెలియదన్నవాడు నెరజాన, తెలిసి కూడా తెలియదని ఇతరుల జోలి పట్టించుకోకుండా తన పని తాను చూసుకుంటాడు. తెలుసుననేవాడు వార్తకాడు, తనకు కొంచెం తెలిసినా ఎంతో తెలుసునని ప్రకటిస్తూ మిడిమిడి జ్ఞానంతో తానొక వ్యవహార జ్ఞానం ఉన్నవాడుగా నటిస్తాడు. ఇక ఊరకున్నవాడు ఉత్తమ యోగి, తెలుసనడు తెలియదనడు, తాను వచ్చిన పనేమిటో అది చూచుకుంటూ పోతాడు. లోక వ్యవహారాలకు లోను కాకుండా తామరాకు మీద నీటి బొట్టు వలె ఉంటాడు. సో ఇది వేమన పద్యాలలోని ఒక మంచి పద్యం. ఇందులో 3 టైప్స్ ఆఫ్ పర్సన్స్ గురించి మనకు చాలా బాగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. నేరనన్నవాడు అంటే నాకు ఏమీ తెలియదు అనేవాడు. సో వాళ్ళకి అన్నీ తెలుసు కానీ ఏమీ తెలియదు అని చెప్పేసి వాళ్ళ పనేంటో వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు. నేర్తునన్నవాడు వార్తకాడు అంటే నాకు అన్నీ తెలుసు అని చెప్పుకునే వాళ్ళు, సో ఏమీ తెలియకపోయినా కూడా తెలుసు అని చెప్తూ ఉంటారు. సో వీళ్ళు second type of persons. So ఇంకా థర్డ్ పర్సన్స్ ఊరకున్నవాడు అంటే ఏమీ అనడు, తెలుసు అని చెప్పరు, తెలియదు అని చెప్పరు, ఏమీ అనకుండా సైలెంట్గా ఉండే వాళ్ళే ఉత్తమోత్తములు, అంటే చాలా అన్నీ వచ్చి అన్నీ తెలిసిన వాళ్ళు. సో మనకు నానుడి కూడా ఉంది కదా, సో ఎవరైతే సైలెంట్గా ఉంటారో చాలా టాలెంటెడ్ ఫెలోస్ అని. సో అలాంటి వాళ్ళు అనమాట. సో వీళ్ళు తెలుసు అని చెప్పరు, తెలియదు అని చెప్పరు. సో కానీ వాళ్ళకి కావాల్సిన పని ఏంటో వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. సో ఇది వేమన పద్యాలలోని ఒక మంచి పద్యం. సో ఇలాంటి మంచి మంచి పద్యాల కోసం please subscribe our channel. And మీకు ఇంతకు ముందు పద్యాలు కావాలంటే మీరు ఒకసారి నా ఛానల్లో చూడొచ్చు. Thank you.